ఇంకేం చెప్తామండి? ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం అంటూ మనం తెలంగాణ ఉద్యమంలో అనుకున్నాం. కానీ ప్రజాపాలన పోలీసుల రాజ్యమా? అవును, పోలీసుల రాజ్యమే. రేవంత్ రెడ్డి పరిపాలన అంటే నాకు అక్కడ ఎక్కడ కూడా అధికారులు కనబడరు, ఓన్లీ పోలీసు వాళ్ళే కనబడతారు. పోలీసుల రాజ్యంలో నిజాం నిరంకుశ పాలన లెక్క ఆ రోజు తిరుగుబాటు చేయడానికి ఒక సైన్యం ఎట్లా తయారైందో ఈరోజు తెలంగాణలో కూడా అలాంటి సైన్యం రావాలి. నిజాం నిరంకుశ పాలనకు సంబంధించి అప్పుడు ఏ విధంగా వాళ్ళు తయారు చేసిన సైన్యం మన మీద మూకుమ్మడిగా దాడి చేసిందో ఇవాళ తెలంగాణలో కూడా పోలీసు వ్యవస్థ గట్లనే చేస్తుంది. విద్యార్థులపై పోలీసుల దౌర్జన్యం, డిఎస్సి వాయిదా వేయాలని, గ్రూప్స్ పోస్ట్ పోన్ చేయాలని, పెంచాలని నిరసన బాట పట్టిన విద్యార్థులపై సిటీ సెంట్రల్ లైబ్రరీ వద్ద పోలీసుల దమనకాండ. నేను చెప్పలే, ఇలా మీద ఒంటి మీద యూనిఫామ్ ఎంత తొందరగా తీసేస్తే ఈ శాఖను పక్క పెడితే నాకు అంత మంచిది. నేనే చెప్తున్నా కదా, నేనే ఫస్ట్ ఓటు ఎత్తా. ప్రజా హక్కులపై రేవంత్ ప్రభుత్వం హుక్కుపాదం, అన్ని వర్గాల గొంతు నొక్కేస్తున్న సర్కార్, సీఎం మంత్రులు పర్యటించిన ముందస్తు అరెస్ట్లే, నిరుద్యోగ పోరాటాలపై నిర్బంధం, నియంతృత్వ పోకడలపై అన్ని వర్గాలపై కక్ష సాధింపు, రైతులు జర్నలిస్టులపైన లాఠీలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, 8 నెలల్లో రాష్ట్రమంతా ఆగమాగం, రోడ్డెక్కని వర్గం లేదు, నిరసన తెలియజేయని సమూహం లేదు, ప్రభుత్వ వైఖరిని ఎండగట్టని మేధావి వర్గం లేదు. అయితే వీరందరికీ ఒకే సమాధానం, పోలీసులతో అన్ని వర్గాల అణిచివేత, ప్రశ్నించే గొంతుకలపైన పోలీసుల హుక్కుపాదం, ఎక్కడికక్కడ అరెస్టులతో దమనకాండం. రాష్ట్రంలో నడుస్తున్నది ప్రజాపాలన, పోలీసుల రాజ్యమా? ప్రశాంత తెలంగాణ నిర్బంధం, తెలంగాణ మారణ, ఇగో చూడు, ప్రశాంత తెలంగాణ నిర్బంధ తెలంగాణగా మారడానికి ఎంతో సమయం పట్టలేదు. ప్రజాపాలన పోలీస్ రాజ్యంగా పరిణమించడానికి 8 నెలలు కూడా పట్టలేదు. పొట్టకూటి కోసం ఆటోను నడుపుకునే ఆటో డ్రైవర్లు, బడి పిల్లల ముద్ద పెట్టే మధ్యాహ్న భోజన కార్మికులు, అన్నింటా తామై ఆపన హస్తం అందించే ఆశా వర్కర్లు, ఇంటింటా వెలుగులు నింపే విద్యుత్ కార్మికులు, భావి భారత పౌరులను తీర్చిదిద్దే టీచర్లు, పాలనను పదిలం చేసే సర్పంచులు, ఆ పట్టణాన్ని అద్దంలా ఉంచే జిహెచ్ఎంసీ కార్మికులు, ప్రజా సమస్యలపై గళాన్ని వినిపించే జర్నలిస్టులు, బీఆర్ఎస్ నాయకులు, ఇంకా భాషా పండితులు, డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్ 1 గ్రూప్ 2 ఉద్యోగార్థులు, పంచాయతీ కార్మికులు, ఇలా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ సర్కార్ రూపంలో పోలీసుల అణిచివేతకు గురవని వర్గం లేదు. పోలీసుల ఏంది కఠినత్వం రుచి చూడని వాడు లేదు. ఇప్పుడు నాకేమైందో మీకు ఒకటి విషయం చెప్పాలి. నిన్న నాకు ఒక 15 మంది జర్నలిస్టులను కలిసినాం, తెలంగాణలో చాలా సీనియర్ జర్నలిస్టులు. ఇక నాకు తెలిసి ముఖ్యమంత్రి గారు అనుకుంటారు కావచ్చు వీళ్ళతో ఏమవుతుంది అనుకోవచ్చు. నేను చెప్తున్నా, ఒక 15 మంది జర్నలిస్టులను కలిసినామండి. అక్కడికి వచ్చిన దాంట్లో మా జర్నలిస్టుల ముచ్చటతో పాటు వివిధ సంఘాలలో పనిచేసిన వాళ్ళు, అంటే వీళ్ళ భాషలో చెప్పాలంటే మరి మళ్ళీ సంఘాలంటే మాజీ మావోయిస్టులా అని కూడా అడుగుతారు, ఉగ్రవాదులా కూడా అడుగుతారు, తాలిబాన్లా అడుగుతారు, లేకపోతే ఆఫ్ఘనిస్తాన్లో పనిచేసే వాళ్ళు వీళ్ళు ఏదైనా అడుగుతారు పోలీసులు. నేను చెప్తున్నా అక్కడ జరిగిన చర్చ ఏంది అంటే ఒకటే మాట. ఇప్పుడు ఏది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి కేసులు పెట్టింది, అరెస్టులు చేపిస్తుంది, జైలు తెప్పిస్తుంది. తర్వాత ఏమవుతాడు, మైండ్ సెట్ ఏమవుతుంది? నా మీదనే కేసు పెట్టినావు కదా కొడక, నీ సంగతి చూస్తా అని ఒక ఆయన, ఇంకొక ఆయన నా మీద దాడి చేసిర్రు అని ఇంకో జర్నలిస్ట్. ఆయన ఏమంటాడు, దాడికి ప్రతిరూపం భయంకరంగా ఉంటుంది, సీటు దించడానికి శతదా ప్రయత్నం చేస్తా, ప్రాణం పోయినా పర్వాలేదు, దేనికి ఆశించేది లేదు, తెగబడి కొట్లాడుతా అన్నాడు. ఇంకొక ఆయన పనిచేసిన ఆయన మీద ఏకంగా దేశద్రోహం కేసు అయిందట పాపం. మరి ఆయన ఏంది అంటే ఆయనకు సంబంధం లేని ఇష్యూలలో పూర్తి స్థాయిలో కూడా జరిగిపోతున్నది. అయితే ఆయన ఏమంటున్నాడు తెలుసా, ఇగో గిట్లా నేనేమని చెప్తున్నానంటే అన్ని వర్గాలు కూడా ఏకమైనవి. ఎక్కడెక్కడైతే రేవంత్ రెడ్డి గెలికిండో ఆ మూలాలన్నీ పట్టుకొని ఒక్కొక్కడు పూర్తి స్థాయిలో రేపు భవిష్యత్తులో రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడేమో, నేను ఎప్పటికీ శాశ్వతంగా అనుకుంటాను, ఇంకా ఏంది తిప్పి కొడితే నీకు 4 ఏళ్ళు లేదు, ఆల్రెడీ ఏడాది ఒడిచినట్టే, 8 నెలలు, ఇంకో 4 నెలలు ఉన్నది, అలా ఆల్రెడీ నువ్వు అమెరికా ఆ టూరు ఈ టూరు అంటాడికే పీకిపోతుంది. తర్వాత నువ్వు ఉండే దాంట్లో ఎన్నికలకు కూడా 2 సంవత్సరాలు అంటే నువ్వు ఇంకా మా ఇంటి ఇంకో 2 నెలలు పరిపాలన చేస్తావు గంతే. నేను చెప్తున్నా కదా, ఈయన ఒక్కొక్క వర్గం అనేక చోట్ల తమ డిమాండ్ల కోసం పోరాటం చేసింది, అయినా ఏ ఒక్కటి పరిష్కారం దొరకలేదు, కాలేదు కూడా. రోడ్డెక్కితే అరెస్టులు, రోడ్డెక్కుతారని అనుమానం వచ్చినా ఇళ్లలోకి చొరబడి గృహ నిర్బంధాలు, ఆఖరికి సీఎం వచ్చినా మంత్రులు వచ్చినా ముందస్తు అరెస్టులు, ఎక్కడికక్కడ 144 సెక్షన్. ఇది ఒక్క హైదరాబాద్లోనే మాత్రమే కాదు, పెద్దపల్లి, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, వరంగల్, తెలంగాణ పరిస్థితి. సరే, ఇది ఇక్కడ ఇచ్చి పెడితే YRTV దగ్గర ఏం జరుగుతుంది మీకు చెప్పాలి. ఇది చాలా ఇంట్రెస్టింగ్, అంటే మామూలు ఇంట్రెస్టింగ్ కాదు, నేను ఇది చాలామందికి కూడా చెప్పదలుచుకున్నా. ఒక్కసారి నా సీసీ ఫుటేజీ పరిశీలిద్దాం, YRTVకి సంబంధించిన సీసీ ఫుటేజీ. ఆ సీసీ ఫుటేజీ ఆధారంగా what is what అనేది మీకు తెలియజేస్తా, ఒక్కసారి చూడుర్రి. ఒకసారి మీరు ఇక్కడ చూడాలి. మరి రాష్ట్రానికి సంబంధించిన పాపం ఎవరు వీళ్ళని ఏమంటారు, ట్రాఫిక్ డిపార్ట్మెంట్కు సంబంధించి రోడ్ల మీద ట్రాఫిక్ను వదిలేసి ఒకసారి మీరు అందరూ కూడా చూడుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది వాస్తవం ఏంది ఏం కథ అనేది మీరే చెప్పాలి. ఎందుకు అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో చాలా వరకు కూడా జరుగుతున్న అంశం ఇది. మన ఛానల్ ముందు ఇగో ఇక్కడ ఏంది అంటే పూర్తి స్థాయిలో ఇగో ఇది వెహికల్ ఏది పోలీసులకు సంబంధించిన ట్రాఫిక్ పోలీస్ వ్యవస్థకు సంబంధించిన వెహికల్, దాని ఫోన్ దాని ఏంటంటే నేను తీస్తా. ఇక్కడ వాస్తవం ఏంది అంటే ఇది బ్రిడ్జ్ అండి. ఒకసారి మీరు చూడుర్రి, ఈ బ్రిడ్జి కోసం ఇక్కడ ఉండే మా యొక్క అపార్ట్మెంట్కు సంబంధించిన వాళ్ళ పోరాటం కొన్ని సంవత్సరాల పాటు సాగింది. ఎందుకంటే ఇండ్ల ముంగటేస్తుండో మా పార్కింగ్ ప్లేస్ అని చెప్పేసాం. ఇక్కడ అడిగిన క్వశ్చన్ ఏంది అంటే, ఒకటి ఇది ఎట్లా చేసిళ్ళు, ఇగో ఇదన్నా తీసేస్తే మరి దీని కిందనన్నా మేము బండ్లు పెట్టుకుంటాం, వెహికల్ పెట్టుకుంటామని చాలా సందర్భాలలో అడిగినాం. అడిగితే అలాంటి మనకి ఏది కూడా ఇయ్యలే. దానికి ఏం చేసేసిళ్ళు, ఇగో ఇది కట్టిర్రు. కట్టిన తర్వాత ఇగో గీతున్న తెల్ల గీత పక్కన 2 నిమిషాలు అంటే ఏటీఎంలకు పోయి రావచ్చు, ఇక్కడ షాప్లకు పోయి రావచ్చు, లేకపోతే ఏదైనా పని ఉండి పోయేస్తాం కదా. పోయేస్తే ఇగో ఇక్కడ రోజు సాయంత్రం ఎగ్జాక్ట్గా నేను చెప్తా ఉన్నా 4 నుండి 6 మధ్యలో ఈ వెహికల్ వస్తుంది. వచ్చి ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న వెహికల్ అన్నీ తీసుకుపోతారు. సరే వీళ్ళు నీతిగా, సరే మా తప్పు ఉన్నది కావచ్చు, ఈ బిల్డింగ్లలో ఉండే ఫ్లాట్కి సంబంధించి దాదాపు 70 నుంచి 80 ఫ్లాట్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళందరికీ సంబంధించి పూర్తి స్థాయిలో ఇక్కడ ఏంది అంటే వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. సరే మా వాళ్ళకు ఏంది ట్రాఫిక్ జామ్ అవుతుంది, లేకపోతే ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి. 2 సంవత్సరాల సీసీ ఫుటేజ్ మొత్తం చూపెడతా. ఈ ఫుట్వేర్ బ్రిడ్జి ఎందుకు కట్టిండో నాకైతే ఇప్పటివరకు అర్థం కాలే, మాకు కూడా అర్థం కాదు. దాన్ని ఎవరు దాటుతారు, ఏం కథ. ఆ లిఫ్ట్లు ఇప్పటికీ పనిచేయక అది ప్రారంభించినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ లిఫ్ట్ పనిచేసిన దాఖలాలు కూడా లేదు, ఆ లిఫ్ట్ పనిచేసిన దాఖలాలు లేదు. ఇది మరో అంశం అయితే ఇక్కడ టూ వీలర్ వెహికల్ ఇప్పుడు షాప్ ఉన్నది, మనం ఏం చేస్తాం, ఆడ పార్కింగ్ చేసి ఎంబటే వెళ్ళి 2 నిమిషాల కోసమే కథం. ఈ బండ్లు ఇగో ఈ వెహికల్ వచ్చుడు, ఈ బండ్లలో వేసుకొని పోవుడు, వేసుకొని పోయి ఇగో ఇక్కడ నో పార్కింగ్ అనేది ఒకటి పెట్టిరు. ఇగో ఇది ఫుట్వేర్ బ్రిడ్జ్ అండి. ఈ బ్రిడ్జికి సంబంధించి దానికి సంబంధించి అది ఎప్పుడు పనిచేస్తుందో ఎప్పుడు పనిచేయదో మాకు కూడా తెలియదు. ఎందుకంటే రాత్రి 9:10 తర్వాత దాన్ని షట్టర్ ఎత్తారు. ఆ లిఫ్ట్లు ఇప్పటి వరకు పనిచేసిన దాఖలాలు లేవు, అది పనిచేయంగా నేను చూలే. ఇక ఈ వెహికల్ రోజు వచ్చేసి ఇగో దీనికి సంబంధించి ఇగో ఇక్కడ మొత్తం షాపులు ఉంటాయి అన్నట్టు. ఇక్కడ వీళ్ళు ఏం చేసిల్లంటే క్లారిటీగా కూడా ఈ పోలీసు వ్యవస్థకు సంబంధించిన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఇగో ఇక్కడ నో పార్కింగ్ బోర్డు పెట్టారు. మీ ఇక్కడ డిమాండ్ ఏంది అంటే ఈ మెట్ల కింద ఎట్లా ఖాళీ ఉన్నది కదా, ఆడ బండ్లు పెట్టుకుంటారు కదా, ఏముంటుంది హైదరాబాద్ కదా, దీన్ని గట్టి పారేత్తిరి, ఈడ బండ్లు పెడితే తీసుకుపోరు. సరే వీళ్ళు ఇంత నీతి నిజాయితీగా పనిచేస్తున్నారా అంటే ఇంకొక అంశం ఏంటంటే జస్ట్ దీనికి క్వైట్ అపోజిట్కు సంబంధించి ఈ పక్కనే ఉంటాయి. ఇగో మనం వీడియో తీస్తా అంటే ఉరికొచ్చి ఇక నేను మాకే రూల్స్ తెలుసు. ఒకటి భారత రాజ్యాంగం చెప్తా అంటే వినటోడు అని ఉండాలి, లేకపోతే చదివినోడు అని ఉండాలి. ఇక ఉరికొచ్చి మన మీద మన లొల్లి లొల్లి చేస్తాను. అలా డ్రైవర్ ఎవరో తెలియదు, ఆ ఉద్యోగ వాళ్ళు రోజు ఇది ఒక పంచాయతీ అయిపోతుంది. దీనికి సంబంధించి ఏమన్నా చేస్తారా అంటే ఏమీ చేయని పరిస్థితి. పోనీ ఇక్కడ మన YRTV ముందు ఉన్న కాన్నే ఒక్క కాన్నే ఉన్నదా అంటే ఇక్కడ పోతే వరుసగా పోతే బండ్లు ఇట్లా నేను తీసుకుపోతే ఒక మొత్తం తీసుకెళ్తా, ఏంది తార్నాక సిగ్నల్ దాకా మొత్తం తీసుకెళ్తా. మరి అదైతే ముట్టుకుంటలేరు. అంటే ఒకసారి చూడుర్రి. ఇంకా వైన్ షాప్ ఉన్నది ఈడొకటి. ఆ వైన్ షాప్ ముంగటినైతే ఇక బండ్లు పొట్టు పొట్టు ఇక మా పొరక పొరుకుంటాయి. ఇక వాళ్ళు ఆడికి పోరు, ఇక మళ్ళా ఆన్నే ఉంటాయి, రోడ్ల మీదనే ఉంటాయి. మీకు కాదంటే నేను తీసుకుపోతా. ఎంత నీతి నిజాయితీగా పనిచేస్తున్నారా పోలీసు వాళ్ళు, ట్రాఫిక్ వాళ్ళు, సెల్యూట్ మీకు. నేను చెప్తున్నా కదా, ట్రాఫిక్ సంబంధించిన ఈ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళ ఆఫీసర్ ఎవరు ఉన్నారో దాని మీద స్పందించండి, లేకపోతే ఆ బ్రిడ్జి అన్నది తీసారు. మేము దాన్ని హైకోర్టు దాకా పోయినాం, ఏమన్నా స్పందించిల్లా?
స్కూల్ ఉండేదేమో గక్కడ మధ్యాహ్నం 12ంటికి కాగానే వాళ్ళని ఆడ మళ్ళీ ఇదే ట్రాఫిక్ అయినా వచ్చి ఆడబెట్టి ఆ రోడ్డు దాటున్నారు. మరి ఈ బ్రిడ్జి పీకనీకి కట్టిల్లా లేకపోతే ఏమన్నా పీకనీకి కట్టిల్లా, దేనికి కట్టిల్లు? అక్కడ ట్రాఫిక్ జామ్ 3 గంటల నుంచి 5 గంటల దాకా ఆడో ట్రాఫిక్. మరి ఆ పిల్లలందరినీ ఇక్కడ బ్రిడ్జి మీకెళ్ళి పంపించచ్చు కదా, లేదు మళ్ళీ రోడ్డు మీద ఆపి వాళ్ళని అక్కడనే పంపిస్తారు. ఎవడి స్వార్థాల కోసం కట్టుకున్నారు, ఏంది ఇది? మళ్ళీ దీంట్లో మా బండ్లన్నిటికీ రోజు రోజు 500 సింపుల్గా 500 వేయేస్తాడు. ఒక్క నిమిషం నువ్వు జస్ట్ ఏటీఎం పై క్యాష్ డ్రా చేసుకొని వచ్చినా, లేకపోతే ఆడ కిరాణం కొట్లో ఏదన్నా కొన్నా, లేకపోతే ఆడ షాప్లో ఏమన్నా కొన్నా, లేకపోతే ఆడ మంచినీళ్ళ బాటిల్ కొన్నా, లేకపోతే అక్కడ ఏదన్నా షాప్లో టీ తాగినా కథం. ఇక పోనీ మొత్తం జరుగుతుందా అంటే లేదు, ఓన్లీ మా ఏంది అంటే ఇగో ఇక్కడనే జరుగుతుంది, ఇక ఎక్కడ జరగదు తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఎంత అద్భుతంగా పనిచేస్తారంటే వైన్స్ కాడ మొత్తం రోడ్ల మీద బండ్లు ఉంటాయి. రేపు పొద్దుగాల ఇలా ఆఫీసర్ ఎవడైనా ఉంటే పాపం రావాయా బాబు వస్తే నేను తీసుకుపోతా, నీకు ఓన్లీ ఇక్కడే కనబడుతుంది. ఇగో గిన్నె స్కూల్ ఉంటుంది, ఒకసారి చూడుర్రి, మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు కట్టాల్సిన బ్రిడ్జి ఇగో గీడ స్కూల్ గక్కడ ఉంటుంది, ఇగో గీ చెట్టు అవతల ఉంటుంది, ఇగో గీడ రోడ్డు దాటేది, వాళ్ళు గక్కడ పోవాల్సింది గీడ కట్టిర్రు. ఎవడి స్వార్థాల కోసం నాకు అర్థం కాదు ఇది. నేను వాస్తవం ఇది చాలా ఘోరమైన పరిస్థితి ఇది. ఇక ఈ అద్భుతమైన పనికి సంబంధించి ఇక మనం మాట్లాడుకోవాలి. ఏముంటుంది ఇలా పోలీసు వాళ్ళది, ట్రాఫిక్ పోలీసు వాళ్ళది. ఇక మళ్ళీ ఆ సంగీత సిగ్నల్ ఒకటి ఉంటుంది కదా, సంగీత సిగ్నల్ నుండి మీరు ఏం చేయాలంటే ఇట్లా ఏది మన ఉప్పల్ నుండి పోయే రోడ్డు సీదా పోకుండా రైట్ సైడ్ సంగీత్కి వెళ్ళి పోకుండా సీదా క్లాక్ టవర్ రూట్లో పోతారు కదా స్ట్రేట్గా, ఆడ రోజు ఉంటారు మీరు ఆడొకటి. తర్వాత ఇక్కడ టనెల్ కాడ ఏది సికింద్రాబాద్ మన రైల్వే స్టేషన్ పోతుంటే ఈ టనెల్ కాడ అసలు వీళ్ళు ట్రాఫిక్ను క్లియర్ చేయడానికైతే వీళ్ళ డ్యూటీ ఏమైపోయిందంటే నన్ను అడిగితే మొత్తం చలాన్లు రాసుడే వీళ్ళ డ్యూటీగా పరిపాటిగా మారిపోయింది. నిజంగా కూడా ఉద్యోగం పైసలు వసూలు చేయడానికి సామాన్యుడికి చిల్లంటే వాళ్ళు కూడా రూల్స్ పాటించాలి. మీకేమో రూల్స్ పాటించరు, మా సామాన్యుల మీద మాత్రం ఉక్కుపదం. ఏమన్నా అంటే మేము అధికారులు డ్యూటీలు చేస్తున్నాం, నా లొట్ట పీస్, మేమేం చేస్తాం రోడ్డు మీద ఏమన్నా బొచ్చు వీక్తున్నావా? మేము కూడా అదే డ్యూటీలు చేస్తున్నాం. జర్నలిస్టం ఏం చేస్తాను, వీడియో తీస్తాను, ఎవరు నువ్వు అని మళ్ళీ ఇంకొక ఆయన పోటు మొగలు లెక్క. ఆయన ఆఫీసర్ కాదు పాడు కాదు, మరి ఆయన ఎవరో తెలియదు, ఒంటి మీద యూనిఫామ్ కూడా లేదు, ఆయన డ్రైవరా క్లీనరా మనకు కూడా తెలియదు. నేను చెప్పిన కదా అప్పుడే ఆయనే చట్టం చదివి మేము 2-3 పీజీలు చేసి వచ్చి గోల్డ్ మెడల్ తీసుకొచ్చుకున్నాం, మేము వేస్ట్ కాలం. ఆయన ఏం చదవకున్నా కూడా మేము 10 సంవత్సరాల నుండి డ్యూటీ చేస్తున్నాం అంటుండ్రు. ఇగో ఇదయ్యా నీ యొక్క పోలీస్ పాలన. ఇది ఒక ఎత్తు అయితే నీది ఇంకోటి. ఈ పోలీసు వాళ్ళు బీఆర్ఎస్వికి సంబంధించిన నేతలు ఉన్నారు. ఇక్కడ తుంగబాలు ఉంటాడు ఈ పక్క గల్లీని, దాంతోపాటు బీఆర్ఎస్వికి సంబంధించిన నాయకులు జిల్లాల వారీగా వాళ్ళు పిలుపునియరు, వాళ్ళు ధర్నా ఉన్నదన్నారు రాస్తారు. వాళ్ళ ఇళ్ళల్లో పోయి గొర్రెలం గుంజుకొచ్చినట్టు అన్నం తినేటోని, ఇంట్లోన్నోని, బాయికడి పోయేటోని, ఫంక్షన్ పోయేటోని, సావుకు పోయేటోని పాటకపోయి పోలీస్ స్టేషన్లో ఎత్తాలట. ఎందుకు అంటే రేపు పొద్దుగాల మా జిల్లాకు మా మంత్రి వస్తాడు, మంత్రి వస్తాడు కాబట్టి ముందస్తు ఆదేశాలు. ఎవనికి ముందస్తు ఆదేశాలు? ఎవడు వీడు, వాడెవడు, వానెవడు, ఏంది అరాచకం?
నేను చెప్తున్నా కదా, మీ సొంత రాజ్యాంగం మొదలు పెట్టినంత వరకు మీరు గిట్లనే ఉంటారు. నేను చాలా క్లారిటీగా కూడా ఇచ్చిన. ఇగో ఇది మళ్ళీ కథ. ఇగో ఇది పోలీసుల రాజ్యం అని చెప్పడం. ఇక ఈ పోలీసులది ఎట్లుంటుంది మీకు తెలియదు కాదు. ఒంటి మీద యూనిఫామ్ ఉన్నంత వరకు వాళ్ళేదో పెద్ద తోపు తురుములు అనుకోకుర్రి. మన ఒంటి మీద కూడా ఓటర్ అనే యూనిఫామ్ ఉంటుంది మీకు, మాకు జర్నలిస్ట్ అనే యూనిఫామ్ ఉంటుంది, డాక్టర్లు అయితే డాక్టర్ అనే యూనిఫామ్ ఉంటుంది, లాయర్ అయితే లాయర్ అనే యూనిఫామ్ ఉంటుంది, లేకపోతే కూలీ అయితే కూలీ యూనిఫామ్, ఓటర్ బై ఓటరే షూటరు. వీళ్ళెవరు? వీళ్ళకి భయపడాలా? వాళ్ళు లాఠీ తీస్తే మన దగ్గర ఏం లేవా? మన దగ్గర మస్తుంటాయి. నేను చెప్తున్నా కదా, మనం ఏమనుకుంటున్నారంటే అణచబడితే అణచబడడానికి ఇక్కడ ఏం మనం వీళ్ళ బానిసలం కాదు కదా. AK-47 ఇది. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, దయచేసి.